Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, భయపడకుము, నీ ప్రార్థన వినబడినది. లూకా సువార్త 1వ అధ్యాయం 13వ వచనం. ఈరోజు మీలో చాలామంది ఎంతో కాలంగా ప్రార్థన చేస్తూ ఉన్నాను, నా ప్రార్థన ఆలకించట్లేదు, నా జీవితం ఏంటి, నా భవిష్యత్తు ఏంటి, నా ఉద్యోగం ఏంటి, నా గర్భఫలం ఏంటి, నా అప్పుల పరిస్థితి ఏంటి అని చెప్పి భయాందోళనకు గురవుతూ భయపడుతూనే ఉన్నారు చాలామంది. అయితే దేవుడు అంటాడు, నీ ప్రార్థన ఆలకించా నేను, భయపడకు అంటున్నాడు. ఖచ్చితంగా తగిన సమయంలో ఆయన మేము హెచ్చించే రీతిగా, ఆయన బలిష్టమైన చేతికి దీన మనసుకు అని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుంది. ఖచ్చితంగా దేవుడు మనల్ని విడిపిస్తాడు, ఖచ్చితంగా దేవుడు మనల్ని నడిపిస్తాడు, గొప్ప చేస్తాడు. ఆయనకు అసాధ్యమైనటువంటి ఏది లేదు, సమస్తం కూడా సాధ్యమే అని నమ్ముతున్నారా? అని నమ్మిన వారు పొందుకుందరు కాక. స్తోత్రం దేవయ్య, వాగ్దానం విన్నారు అందరి జీవితాలు అద్భుతాలు చేసినందుకు వందనం చెల్లిస్తూ నజరేయుడైన యేసు క్రీస్తు నామంలో ప్రార్థించి నమ్మే పొందుకుని ఉన్నమ్మ పరమ తండ్రి, ఆమేన్.